ఏది కావాలని కోరుకున్నా మనకు నెరవేరుస్తాడు. ఎప్పుడోట మరి యోహాను రాసిన పత్రిక పదిహేను అధ్యాయంలోకి రండి, ఈ మాట కూడా చదువుకుందాం. యోహాను రాసిన రా పత్రిక పదిహేను అధ్యాయంలో మీరు ఏది ఇష్టమున్నది నన్ను అడుగుతున్నారో మరి నాలో నిలిచి ఉండండి అంటాడు. పదిహేనో అధ్యాయం ఐదో వచనంలో, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నాయందు నిలిచిండునో నేను ఎవని యందు నిలిచిండునో వాడు బహుగా ఏమిస్తాడటమ్మా? ఫలిస్తాడు. ఇప్పుడు మన విశ్వాసంలో కూడా నిలకడ అనేది చాలా అవసరం. నిలబడాలి, ప్రతి పరిస్థితుల్లో నిలబడాలి. ఆరో వచనం ఉన్నాడు, ఎవడైనను నాయందు నిలిచి ఉండిన పక్షమున వాడు తీగ నిలిచి ఉండని పక్షమున వాడు తీగ వలె బయట వే పారవేయబడి ఎండిపోవును. మనుషులు అటు వాటిని పోగు చేసి అగ్నిలో పారవేత్తురు, అవి కాలిపోవు. నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు దేవుడు ఏమిస్తాడట?
మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
అనుగ్రహిస్తాడు. అంటే దేవుడు మనల్ని ఏది ఇష్టమో అడుగుమంటున్నాడు. ఎప్పుడు ఆయనలో మనం నిలిచి ఉండాలి, నిలబడాలి.
నాయందు మీరును మీయందు నా మాటలు నిలిచియుండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
అంతే.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి.
మనం మీరు బహుగా ఫలించడం వలన దేవునికి మహిమ కలుగుతుందట. దేవునికి మహిమ కలగాలి. ఆమేన్, హల్లెలూయా. మనం విశ్వాసంలో కొన్నిసార్లు పడిపోతూ ఉంటాం, కలవరపడతాం, కృంగిపోతాం. కానీ దేవుడు అంటున్నాడు, నాలో ద్రాక్ష వల్లి అంటే దేవుడు, దేవుని సంఘము, దేవుని మహిమ నిలుచు స్థలం. ఆయనలో మనం నిలిచి ఉన్నప్పుడు మన విశ్వాసాన్ని బట్టి మనం ఏది అడుగుతామో దేవుడు మనకేం చేస్తాడట? అనుగ్రహిస్తాడు. మనం ఈరోజు ఏది అడగడానికి వచ్చినామో మనం అది దేవుడు నిలవ నిలబడాలి. మనం దేవుడు ఇస్తాడు.